మెడికల్ కాలేజ్ అడ్డుకుంటామని మీరు అంటా ఉన్నారు. కానీ పవన్ కళ్యాణ్ గారు 15 సంవత్సరాలు కలిసి ఉంటాము అని అంటున్నారు. ఎలా అడ్డుకుంటారు మీరు? ఇంకా
పవన్ కళ్యాణ్ గారు 15 సంవత్సరాలు మేము కలిసి ఉంటాము అని అంటున్నారంటే జగన్మోహన్ రెడ్డి గారి మార్క్, ఆయన పరిపాలన మార్క్ ఏ రేంజ్లో ఉందో అర్థం చేసుకోగలరు. ఎందుకంటే ప్రజల వద్దలకే పాలన తీసుకొచ్చిన గొప్ప నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఆ జగన్మోహన్ రెడ్డి గారు మార్కు 15 సంవత్సరాలు ఉంటుందని మరి డైరెక్ట్గా చెప్తున్న పవన్ కళ్యాణ్ గారు ఖచ్చితంగా భయపడుతున్నారు కూడా. సార్, మీరు ఎన్ని కుతంత్రాలు, ఎన్ని ఈవీఎంలు, ఎన్ని మరి సెంట్రల్ గవర్నమెంట్తో మీరు ఎంత స్నేహబంధం ఉన్నా 2029లో ఖచ్చితంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆయన కష్టంతో, ప్రజల యొక్క ఆశీస్సులతో మళ్ళీ అధికారాన్ని చేపట్టే రోజులు ఖచ్చితంగా వస్తే ఇది మీరు గుర్తుపెట్టుకోవాలి.
మొన్న పవన్ కళ్యాణ్ గారు గోదావరి జిల్లాలో మీటింగ్ పెడతా తెలంగాణ దిష్టి తగిలింది గోదావరికి అనేది అంటా ఉన్నారు. అంటే తెలంగాణకి ఆంధ్రాకి మళ్ళీ చిచ్చు పెట్టే ప్రయత్నం చేస్తున్నారంటారు?
డిప్యూటీ సీఎం హోదాలో ఉండి మరి తెలుగు రాష్ట్రాల రెండు రాష్ట్రాల ప్రజలు అన్నదమ్ముల్లాగా ఉన్న వారి మధ్య మరి ఏ విధంగా చిచ్చు పెట్టారో గత మీడియా సమావేశంలో మనం చూసాం కూడా. ఎందుకంటే ఎవరి దిష్టో తగిలి మనం పాడైపోయింది లేదు, ఒకరి దిష్టి వల్ల బాగుపడింది కూడా లేదు. అనవసరంగా ఆ రాష్ట్రంతో మనకున్న సంబంధాల గురించి దెబ్బతీసే విధంగా, ఎందుకంటే ఆయనకి ప్రజలకు మంచి చేసే అవగాహన లేదు కాబట్టి ఆయన నోటికి ఏదొస్తే ఆ మీడియా ముందు మాట్లాడుతున్నారు తప్ప ఇరు రాష్ట్రాల ప్రయోజనాల కోసం, పేదవారి కోసం కానీ మరి అలాగే మహిళల గురించి కానీ మాట్లాడలేని, ప్రశ్నించలేని డిప్యూటీ సీఎం గారు దిష్టి గురించి మాత్రం ప్రశ్నిస్తున్నారంటే ఖచ్చితంగా ఈ రాష్ట్ర ప్రజలు గుర్తిస్తున్నారు. వారు ఖచ్చితంగా రానున్న రోజుల్లో బుద్ధి చెప్తారు.